పక్షవాతం నుంచి కాపాడడం ఎలా? ఇప్పుడు పక్షవాతం రావడానికి ప్రధాన కారణం అధిక రక్తపోటు, మధుమేహం కూడా కారణమవుతుంది. బీపీ, మధుమేహం ఇంతకు ముందైతే యాభై ఏళ్ళ వయసులో కనిపించేది, కానీ ఇప్పుడు ముప్పైలోనే దాపురిస్తున్నాయి. అందుకే ఈ వయసు వాళ్ళు కూడా పక్షవాతం కనిపిస్తుంది. ఆరోగ్యమైన ఆహారం తీసుకోకుండా జంక్ ఫుడ్ తినడము, ధూమపానం, మద్యపానం, డ్రగ్స్కు ఇలాంటి యువత అలవాటు పడుతుంది. ఇవన్నీ కూడా పక్షవాతం కారణమయ్యేవి. మరో ముఖ్య కారణం అధిక ఒత్తిడి. కార్పొరేట్ ఉద్యోగాలు పెరిగిన తర్వాత చిన్న వయసులోనే అధిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. దాంతో నలభై ఏళ్ళు దాటకుండా పక్షవాతం గురవుతున్నారు. ఇలాంటి జీవనశైలి కారణాలతో పాటు జన్యుపరమైన అంశాలు కూడా పక్షవాతం రావడానికి దోహదపడుతున్నాయి. పక్షవాతం మరో కారణం డైసెక్షన్. అంటే దీనిలో రక్తనాళాలు రెండు పొరలు విచ్చుకుంటాయి. సాధారణ రక్తనాళాల్లో మూడు పొరలు ఉంటాయి. వీటిలో మొదటి రెండు పొరలు తెరుచుకుని రక్త అందులోని రక్తం వెళ్తుంది. దానివల్ల పక్షవాతం వస్తుంది. ఎక్కువగా మసాజ్ చేయించుకోవడం, లాంగ్ డ్రైవ్ చేయడము, డ్రైవ్ చేస్తూ మెడ వెనక్కి తిప్పడం వల్ల రక్తనాళాలు మెలితిరిగిపోయి ఇలాంటి సమస్య రావచ్చు. చిన్నారులు గుండె జబ్బుల వల్ల పక్షవాతం వచ్చే అవకాశం ఎక్కువ. ఆ తర్వాత సికిల్ సెల్ ఎనీమియా, మోయోయో అనే వ్యాధి, దీన్ని రక్తనాళాలు సన్నంగా అవుతాయి అన్నమాట. అలాంటి చిన్నపిల్లల పక్షవాతం కారణమవుతుందన్నమాట. మెదడులో నాడీ కణజాలం రక్త సరఫరాలో ఆటంకం ఏర్పడినప్పుడు ఆ కణాలు పోషకాలు, ఆక్సిజన్ అందక అక్కడ కణాలు నశిస్తాయి. అలాంటప్పుడు ఏ నాడీ కణజాలంలో మన శరీరంలో పనిచేస్తుందో ఆ కణజాలం దెబ్బతినడం వల్ల ఆయా పనులు చేయలేకపోతాం. ఉదాహరణకు కాళ్ళు చేయి కదలికలు నియంత్రించే నాడీ కణజాలాన్ని రక్తం అందక అది చచ్చిపడిపోతే ఇక కాళ్ళు చేయి కదపలేం. మాటకు సంబంధించిన నాడీ కణజాలం దెబ్బతింటే మా మాట పడిపోవడం, సరిగ్గా మాట్లాడకపోవడం లాంటి సమస్యలు వస్తాయన్నమాట. నాడీ కణజాలాలు ఒకసారి చచ్చిపోతే ఇక నాడీ కణజాలాలు ఏర్పడవు. కాబట్టి అవి నశించిపోకుండా చూసుకోవాలి. పక్షవాతం వచ్చినప్పుడు రక్తం సరఫరా ఆగిపోయిన చోట కొన్ని కణాలు వెంటనే దెబ్బతింటాయి. నిమిష నిమిషానికి ఇలా దెబ్బతినే కణాల సంఖ్య పెరుగుతూ పోతుంది. ఒక నిమిషానికి ఏడు వందల కోట్లు అంటే ఏడు వందల కోట్లు సెవెన్ బిలియన్ న్యూరాన్లు చనిపోతాయి. అందుకే పక్షవాతం వచ్చినప్పుడు ప్రతి నిమిషం కీలకమైనది. బ్లాక్ దగ్గర ఉన్న కణాల చుట్టూ కొంతమేర ఉండే కణజాలాన్ని పెనెంబ్రా అంటారు. దీన్ని రిస్కులో ఉన్న కణజాలంగా పరిగణిస్తారు. ఈ కణజాలం ఎంత ఎక్కువ భాగం డ్యామేజ్ అయితే అంత ఎక్కువ నష్టం ఉంటుంది. సమయం మించిపోతున్న కొద్దీ ఫలితం వేరుగా ఉంటుంది. రిస్క్ కణజాలం మొత్తం డ్యామేజ్ అయిందంటే ఇక ఏ చికిత్స అందించలేం. అందుకే పక్షవాతం వచ్చినప్పుడు రోగిని ఎంత త్వరగా హాస్పిటల్ చేరిస్తే అంత మంచిది. అలాగే శరీరాన్ని కణాలని ఆరోగ్యంగా ఉండాలంటే కణజాలానికి నిరంతర రక్తం సరఫరా కావాలి. మెదడులో కణాలు కూడా అంతే. ఏ కారణం చేతనైనా మెదడు తగినంత రక్తం అందకపోతే ఆయా కణాలు దెబ్బతిని చనిపోతాయి. ఇలా రక్తం అందకపోవడానికి ప్రధానంగా రెండు కారణాలు కారణం. మొదటిది ఇస్కిమిక్ స్ట్రోక్, అంటే మెదడుకు మొత్తం రక్తనాళాలు వెళ్తాయి. ఇందుకు ఇందులో రెండు రక్తనాళాలు మెదడు ఎడమ వైపుకి, రెండు కుడి వైపుకి వెళ్తాయి. వీటిలో ఎక్కడైనా రక్తం గడ్డకడితే అది రక్త సరఫరాకు ఆటంకం కలిగిస్తుంది. దాంతో మెదడు రక్త సరఫరా సరిగా జరగక పక్షవాతం వస్తుంది.
దాదాపు ఎనభై శాతం స్ట్రోకుల కేసులకు ఇదే కారణం. ఇక రెండో రకం హెమరేజిక్ స్ట్రోక్. ఈ రకం రక్త దాని రక్తనాళాల్లో ఏదైనా చిట్లిపోయి రక్తం బయట రావడంతో మెదడులో కణాలు దెబ్బతింటాయి. ఇలాంటప్పుడు వచ్చే పక్షవాతాన్ని దాదాపు ట్వంటీ పర్సెంట్ పక్షవాతం హెమరేజ్ స్ట్రోక్ కిందకే వస్తుంటాయి అన్నమాట. మా ఎలా గుర్తిస్తారంటే మాటలో తేడా రావడం, నత్తిగా మా సరిగ్గా మాట్లాడకపోవడం, విన్నది అర్థం చేసుకోలేకపోవడం, మూతి వంకలకు పోవడం, ఒకవైపు చెయ్యి కాలు బలహీనం కావడం, ఒక కాలు లేదా ఒక చెయ్యి బలహీనం కావడం, నడిస్తే అడుగులు తడబడడం, మనుషులు మనుషులు ఒక్కరే ఇద్దరుగా కనిపించడం కనిపిస్తే వెంటనే సిటీ స్కాన్ చేయించి పక్షవాతం ఎదురయ్యే చర్యలు చికిత్సలు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చాలా దేశాలు పక్షవాతం త్వరగా చికిత్స అందించడానికి ప్రత్యేకమైన అంబులెన్స్లు ఉంటాయన్నమాట. వీటిలో మొబైల్ స్ట్రోక్ యూనిట్స్ కూడా ఉంటాయి. ఈ అంబులెన్స్లో సిటీ స్కాను, డాక్టరు, నర్సు అందరూ ఉంటారు. రోగి దగ్గరికి వెళ్ళగానే అది అదే అంబులెన్స్లో సిటీ స్కాన్ చేసి అక్కడే ఇంజక్షన్ ఇస్తారు. ఇలాంటి యూనిట్లు హైదరాబాద్ కూడా ప్రారంభించే ఆలోచనలు ఉందన్నమాట. అయితే మన దగ్గర మొబైల్ స్ట్రోక్ యూనిట్లు సిటీ స్కాన్కి ఉంచలేం. అందువల్ల రోగికి సిటీ స్కాన్ చేయించుకోమని, ఆ రిపోర్ట్ వాట్సాప్లో పంపించమని వైద్యులు సూచిస్తారు. ఈలోపు అంబులెన్స్ పేషెంట్ దగ్గర చేరుకుంటుంది. అక్కడికి వెంటనే ఇంజక్షన్ చేరి రోగి హాస్పిటల్ తరలిస్తారు. పైగా రోగి హాస్పిటల్ దాకా వచ్చే సమయం మిగిలిపోయి ఉంటుందన్నమాట. అంటే గుండె అంటే పక్షవాత స్ట్రోక్కి ఇప్పుడు థ్రాంబెక్టమీ అనే జనరల్ అనస్థీషియా అవసరమైన సర్జరీ ఇప్పుడు చేస్తున్నమాట. కేవలం లోకల్ అనస్థీషియాతో స్ట్రోక్ స్ట్రోక్ వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే థ్రాంబెక్టమీ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. పక్షవాతం పోలిస్తే గుండెపోటును నుంచి బయటపడడం చాలా సులువు. గుండె ఎక్క ఎక్కడ ఉంటుందో గుండెపోటు లక్షణం కూడా అక్కడే ఉంటాయి. కానీ మెదడులో సమస్య వల్ల తలెత్తే పక్షవాత లక్షణాలు ఏ కాళ్ళు చేతుల్లో కనిపిస్తాయి. అందుకే దీన్ని తొందరగా గుర్తించలేకపోతున్నాం. అంతేకాదు, గుండెపోటుకు ఒక ఈసీజీ చూసి చికిత్సకు సిద్ధం కావచ్చు. పక్షవాతాన్ని మాత్రం సిటీ ఆంజియోగ్రాము, సిటీ స్కాన్ లేదా ఎం ఎంఆర్ఐ ఆంజియోగ్రాము, ఎంఆర్ఐ స్కాన్ చేస్తారు. వీటి ద్వారా వచ్చింది ఏ రకమైన పక్షవాతం తెలియడం మాత్రం కాకుండా నాడీ కణజాలం ఎంతమేర ప్రభావితమైందో తెలుసుకోవడం నిర్ధారణ అవుతుంది. ఇలా వైద్యుల సంబంధించి పూర్తిగా గుర్తించి తగిన చికిత్స చేస్తారన్నమాట. ఫిజియోథెరపీ కూడా అవసరమే. ఇప్పుడు నాడీ కణాలు ఆక్సిజన్ అంది మెరుగు అవుతాయి అనమాట ఇలాగా. అలాగే పక్షవాతం ఒకప్పుడు చికిత్స లేదు, కానీ గత పదిహేను నుంచి పది సంవత్సరాల చికిత్స అందుబాటులోకి వచ్చిందనమాట. లక్షణాలు కనిపించిన వెంటనే నాలుగున్నర గంటల్లోగా హాస్పిటల్ చేర్చాలి. వెంటనే తగిన చికిత్స తీసుకుంటే శరీరంలో ఎలాంటి ఈ అపకరణాలు ఏర్పడకుండా ఉంటాయన్నమాట. రోగి హాస్పిటల్లో చేర్చగానే వైద్యులు సిటీ స్కాన్ చేస్తారు. ఇందులో రక్తం చిట్లు రక్తం కావడం వల్ల పక్షవాతం వచ్చిందా లేదా బ్లాక్ వల్ల వచ్చిందా అనేది తెలుస్తుంది. రక్తస్రావం వల్ల కాకుండా బ్లాక్ వల్ల వచ్చిన ఇస్కిమిక్ స్ట్రోక్ అయితే వెంటనే క్లాట్ కరగడానికి ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ఇది టిష్యూ ప్లాస్మోజన్ యాక్టివేటర్ అనమాట, టీపీఏ లేదా డిటెన్షన్ ఇంజెక్షన్ అనమాట. ఈ ఈ ఇంజెక్షన్ ఇవ్వడానికి థ్రాంబోలైటిక్ థెరపీ అంటారనమాట. థ్రాంబోలైటిక్ థెరపీ అనమాట. ఇది ఒక ఇంజెక్షన్ ఇస్తారు.
ఈ ఇంజక్షన్ వల్ల రక్త సరఫరా ఆటంకం ఉన్న గడ్డను కరిగిపోయి రక్తనాళం తెరుచుకుంటుంది అనమాట. అదే ఇంజక్షన్. ఈ ఇంజక్షన్ ఏంటంటే టెనోక్లిటివ్ ఇంజక్షన్ అనమాట. టెనోక్లిప్లేన్స్ టెనోక్లిపేస్ అనే ఇంజక్షన్ అనమాట. దాంతో రక్త సరఫరా సాఫీగా జరుగుతుంది. ఫలితంగా కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న నాడీ కణజాలను ఆక్సిజన్ అంది అవి మెరుగవుతాయి. ఇంజక్షన్ ఇచ్చినప్పటికీ రక్తనాళాలు గడ్డ కట్టకుండా రక్తనాళాలు తెరుచుకోకపోతే మెకానికల్ థ్రాంబెక్టమీ చేస్తారనమాట. అంటే ఎండోవాస్కులర్ థెరపీ లేదా కెథటర్ పంపి క్లాట్ తీసేస్తారు. ఇది ఆరు గంటలలోపు చేయాలి, కొందరికి ఇరవై నాలుగు గంటలలోపు చేయొచ్చు. అది ఫిజియోథెరపీ కూడా అవసరం. పక్షవాతం నుంచి కోలుకోవడానికి ఫిజియోథెరపీ అత్యంత ముఖ్యమైన చికిత్స. ఫిజియోలజిస్ట్లో ఫిజియో ఫిజియోథెరపీలో స్ట్రెంథనింగ్ వ్యాయామాలు చేయిస్తారు. కండరాలు స్టిఫ్నెస్ పోవడం ఇంజక్షన్ ఇస్తారన్నమాట. వాకింగ్ చేయిస్తారు. ఇలాంటి వాటి వల్ల పక్షవాతం గురైన అవయవాలు తిరిగి శక్తిని పుంజుకుంటాయి, వాటి పనితీరు మెరుగవుతుంది. థ్రాంబోలైటిక్ థెరపీ ఇంజక్షన్ జిల్లా స్థాయిలో అందుబాటులో ఉంటే చికిత్స అక్కడికక్కడే వెంటనే ఇవ్వచ్చు. అలా హైదరాబాద్ వరకు వచ్చే టైం మిగులుతుంది, రోగి కోలుకునే అవకాశాలు పెరుగుతాయి అనమాట. అందుకనే అన్నీ తెలంగాణ గవర్నమెంట్ దీని గురించి కృషి చేస్తుందన్నమాట. సాధారణంగా పక్షవాతం స్ట్రోక్ వస్తే ప్రతి పది మందిలో నలుగురు ఇంజక్షన్ అవసరమైతే ఇద్దరికి సర్జరీ అవసరం అవుతుంది. అంటే పక్షవాతం వస్తే పది మందిలో నలుగురికి ఇంజక్షన్ అవసరం అవుతుంది, ఇద్దరికి సర్జరీ అవసరం అవుతుంది. అయితే సర్జరీ అనగానే ఏదేదో పెద్ద కోత పెట్టి చేసే ఆపరేషన్ అని భయపడనక్కర్లేదు. ఖాళీ రక్తనాళం ద్వారా కెథటర్ గుండా స్టెంట్ రిట్రీవర్ అనే పరికరాన్ని క్లాట్ దగ్గరికి పంపించి దాన్ని తొలగిస్తారన్నమాట. దీన్ని థ్రాంబెక్టమీ అంటారు. రో రోగి తొడ భాగంలో చిన్న కోత పెట్టి ఆప్టిక్ ఫైబర్ కేబుల్ రక్తనాళం గుండా మెదడులో మూసుకుపోయిన రక్తనాళాలకు పంపిస్తారన్నమాట. ఆప్టిక్ ఫైబర్ కేబుల్ని రోగి తొడలో చిన్న కాదు. ఈ సున్నితమైన గొడుగు లాంటి స్టెంట్ రిట్రైవర్ క్యాథరిన్ గుండా పంపిస్తారన్నమాట. మెదడు రక్తనాళం పూడిక ఉన్న చోట స్టెంట్ రిట్రీవర్ గొడుగులాగా తెరుచుకుని అక్కడ అడ్డంగా ఉన్న గడ్డను తనలో తనలోకి లాగేసుకుంటుంది. అప్పుడు దాన్ని బయటకు లాగేస్తారు. రక్తనాళాల పట్ల గడ్డ తొలగిపోవడంతో రక్త సరఫరా సాగి అవుతుందన్నమాట. ఈ విధంగా రక్తనాళాలను చేస్తుంటారు. రక్తనాళాల్లో చిన్న చిన్న గడ్డలు లేదా క్లాట్స్ ఏర్పడినప్పుడు చేతికి ఇంజక్షన్ ఇస్తే అవి కరిగిపోతాయి. కానీ రక్తనాళాలు ఏర్పడి పెద్ద పెద్ద క్లాట్స్ కరిగించాలంటే థ్రాంబోలైటిక్ థెరపీ ఇంజక్షన్తో పాటు సర్జరీ కూడా అవసరమవుతుంది. పక్షవాతం వచ్చిన నాలుగైదు గంటల తర్వాత హాస్పిటల్కి తీసుకొచ్చిన సర్జరీ తప్పనిసరి. ఇంజక్షన్ ఇవ్వలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు కూడా సర్జరీ అవసరం ఏర్పడుతుంది. అంటే థ్రాంబోలైటిక్ ఏ ఏజెంట్స్ లాంటి మందులు తీసుకున్న వాళ్ళు, అంతకు ముందు ముందు నెలలోపు సర్జరీ అయిన వాళ్ళు, ఇటీవల స్ట్రోక్ వచ్చిన వాళ్ళకు థ్రాంబోలైటిక్ థెరపీ చేయలేం. ఇలాంటి వాళ్ళకు థ్రాంబెక్టమీ సర్జరీ చేస్తారు. సాధారణంగా స్ట్రోక్ వచ్చిన నాలుగున్నర గంటల్లోగా థ్రాంబోలైటిక్ థెరపీ తీసుకోవాలి. ఏ కారణం చేతనైనా హాస్పిటల్ రావడం ఆలస్యం అయిన వాళ్ళకు ఈ థ్రాంబెక్టమీ మరో దారి చూపిస్తుంది. సర్జరీకి పక్షవాతం వచ్చే ఇరవై నాలుగు గంటల్లోగా చేయవచ్చు. ఒకసారి చేసిన తర్వాత కూడా ఈ సర్జరీని ఎన్నిసార్లైనా చేయవచ్చు.
సర్జరీ తర్వాత పక్షవాత రోగుల్లో ఐదు నుంచి ఇరవై శాతం మందిలో మె- మెదడులో వాపు రావచ్చు. వారికి ఓపెన్ సర్జరీ అవసరం పడవచ్చు. సబ్ పక్షవాతానికి భయపడాల్సిన పని లేదు. ఎంత చెట్టుకు అంత గాల, ఇది ఒకప్పుడు సామెత. ఎన్ని చలవాట్లైనా ఉన్న రోగులు, ఇది ఇప్పటి మాట. మారిన ఆహార పద్ధతులు, చిన్న వయసులోనే దు దుర్వాసనాలు బారిన పడటం, వెరసి ఇప్పుడు అరవై ఏళ్ళు దాటాక వచ్చే జబ్బులు ఇప్పుడు పాతికేళ్ళకి వచ్చి పడుతున్నాయి. ఇలాంటి వ్యాధులు సరసన పోటీ పడి జబ్బుల్లో పక్షవాతం ఒకటి. చిన్న వయసులో పక్షవాతం బారిన పడుతున్న వాళ్ళ సంఖ్య రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా మరణాలకు అంగవైకల్యానికి పక్షవాతం రెండో కారణంగా మారింది. అలాగని పక్షవాతం బారిన పడ్డా కరి కుంగిపోవడం అవసరం లేదు. త్వరగా హాస్పిటల్లో చేరితే పక్షవాతం వచ్చిన కూడా ఎ- ఎ- ఎప్పట్లా జీవించే వీలుంటుంది. పక్షవాతం లక్షణాల చికిత్స గురించి అవగాహన పెంచుకుని సకాలంలో గుర్తించి చికిత్స తీసుకోవాలి. అది అనమాట. మాకు కొన్ని కొన్ని ఇంజక్షన్ ఉంటాయి. ఆ ఇంజక్షన్ వేసుకోవడం కూడా వెంటనే పక్షవాతం నుంచి, స్ట్రోక్ వచ్చి నుంచి మనం వెంటనే బయటపడవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
పక్షవాతం గురించి భయం పడవలసిన పని.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.